అయిపోతున్నారు, పోయిన జన ఇబ్బంది ఉంది.
ఎమ్మెల్యే సార్,
ఎమ్మెల్యే సార్ కూడా మా
ఎమ్మెల్యే సార్ కూడా దీని మీద ఏమైనా చర్య తీసుకోవాలా? రోడ్లు ఘోరంగా ఉన్నాయి, పట్టించుకోవాలా? ఎవరు పట్టించుకునే నాతిలే లేదు దీని గురించి. ఒకసారి కింద పోయి చూస్తే తెలుసా బ్రిడ్జి ఎట్లా ఉండదో లేదా, కమిటీ రూట్ ఎట్లా ఉండదో రైతులకి చూస్తే తెలుస్తుంది.
మరి ఈ ట్రాఫిక్ లో కూడా మరి అవకు జీవాలడ
ఈ చేతులు ఉన్నాయి జీవాలు, బర్రెగొడ్లు రోడ్డు మీద ఇవన్నీ ఇబ్బందిగా గురైపోతున్నారు.
ఈ ట్రాఫిక్ లో కూడా ఈ తిరిగి ట్రాఫిక్ ఉంటే కూడా ఇవి ఇట్లా వస్తాయి. అసలు మనుషులు పోయేకే లేదు, మళ్ళీ ఈ ఒకటి ఇబ్బంది. ఈడ వీటికే ట్రాఫిక్ అయ్యేదే మరి ఆ ట్రాఫిక్ లో మరి ఈ ఒకటి ఇది ఎక్కడి నుంచి ఇంకా ఇప్పుడు ఎవరికైనా ఎమర్జెన్సీ పో పోవాలనుకో అనుకుంటే కూడా ఏం లేదు ఇక్కడ పోయేకి
ఆ కొత్త బ్రిడ్జి పై నుంచి కింద కమిటీ రోడ్డు చాలా ఘోరంగా ఉంది. ఒకసారి ఎమ్మెల్యే సార్ ఆ రోడ్డు పోయి చూస్తే తెలుసు ఆ రోడ్డు పరిస్థితి ఎట్లా ఉండదు అనేది. ఎంతో మంది కింద పడినారు, కాళ్ళు చేతులు కొట్టుకున్నారు. దీనికి పరిష్కరించే వాళ్ళు లేరు, చూసి పట్టించే వాళ్ళు నాతులే లేరు.
లేరు.
మీ పేరేనా?
నా పేరు ఆటో డ్రైవర్ గిడ్డయ్య. ఒక్కసారి ఆదోనిలో రోడ్లు గమనించుకుంటే తెలుస్తుంది. ఓల్ తెరనామి తెరనామి ఓల్
మీ పేరు మీ పేరు
నా పేరు హుసేన్ సాబు. మన ఎమ్మెల్యే సార్కి, మన కూటమి ప్రభుత్వం వాళ్ళకి అందరికీ కూడా మా మా డ్రైవర్ల పరంగా మేము ఏం మాట్లాడాలనుకుంటే, మాకు ఈ ట్రాఫిక్ వల్ల ఈ రోడ్డు ఇంత ఇంత ట్రాఫిక్ వల్ల మాకు చాలా ఇబ్బంది అవుతున్నది.
తరపున
ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది ఇది, వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి చాలా చాలా ఇబ్బంది అవుతున్నది. దయచేసి ఎమ్మెల్యే సార్ కూడా కొద్దిగా ఇది తొందరగా ట్రాఫిక్ను కూడా కొద్దిగా తీస్తే బాగుంటుందని మా విన్నపం.
ఒకసారి ఆ రోడ్లు కూడా చూసి రోడ్ల గురించి పరిష్కరించాలి. ఆ రోడ్లు చాలా ఘోరంగా అయిపోయినాయి. కింద సైడ్ కమిటీ రోడ్లోన సిరుగుప్ప రోడ్డు ఎక్కడ చూసినా ఎక్కడి నుంచి అక్కడ మూడు కిలోమీటర్ల రోడ్డు మొత్తం పాడైపోయింది.
ఆ సిరుగుంప రోడ్డు కూడా అట్లే అయింది. అన్ని బైపాస్ పోయే వెహికల్స్ అన్ని మరి టౌన్లకే రావాలా. అక్కడ ఏమంటే రోడ్లు బ్లాక్ మొత్తము
బైకుల మీద పోయేవాళ్ళు చాలా మంది కింద పడి కాళ్ళు చేతులు కొట్టుకున్నారు. పిల్లలు ఘోరంగా గురైపోయినారు.
అవును.
చాలా మంది చనిపోయినారు కూడా కాళ్ళు చేతులు కొట్టుకుని ఆ రోడ్లోన.
ఎంతసేపు అయింది అన్న ట్రాఫిక్ పడి?
ఒక గంట అయింది ఇది.
గంట.
గంటన్నర పైన ట్రాఫిక్ పడి.
ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఎవరు లేరా?
ఆయన ఒక్కడే ఉన్నాడు.
ఈయన ఒక్కడేనా?
ఆయన ఒక్కడే
సరే సార్.
ఇప్పుడు
ఆయన ఒక్కడే ఏం చేస్తాడు? ఏటి వరకు సర్దుకుంటాడు?
ఒకే సార్ వల్ల ఏమైనా అవుతుంది? ఇంతమంది ట్రాఫిక్ ట్రాఫిక్ సార్ వాళ్ళు ఉన్నారు, కనీసం ఎవరన్నా ఒక నలుగురు ఐదు మంది అన్నా ఉంటే అవతల ఆపేకి యువతల ఆపేకి ఉండేది ఒక్కనే ఉన్నాడు.
ఆయన ఒక్కడే ఉన్నాడు.
ఎక్కడైనా ఆపుతాడు ఆయన కూడా, అక్కడ ఆపేయలేదు ఇక్కడ ఆపేయలేదు బండ్లని.
సార్.
బండి ఎట్లా వస్తుంది?
ఆదోనిలోన రోడ్లు సరిగ్గా లేవు, రోడ్లు సన్నవి, ట్రాఫిక్ ఫుల్ ఇబ్బంది అయింది. ప్రజలు జనా ఘోరంగా ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడ పోయేకి ఇబ్బంది అయిపోయింది. రోడ్లు చాలా సన్నగా ఉన్నాయి, రోడ్లు ఎక్కడ చూసినా పాడైపోయినవి. పత్తి బండ్లు వచ్చి ట్రాఫిక్ రైతుల వల్ల అందరికీ ఇబ్బంది అయిపోతుంది. లేబర్లకి, వర్కర్స్లకి, పోయే వాళ్ళకి, హాస్పిటల్కి పోయే వాళ్ళకి చాలా ఇబ్బందికి గురవుతున్నారు. పోయేకి గంట గంటన్నర పట్టుకున్నారు ట్రాఫిక్ లో, చాలా ఇబ్బంది పడుతున్నారు జనాలు. దీన్ని ప్రభుత్వం ఏమన్నా దీనిపైన స్పందించి ఏమన్నా చర్య తీసుకోవాలా?
మరేం ఒక్కడే సారు, సార్ ఒకడే ఉన్నాడు ఇంతమంది ట్రాఫిక్కి.
ఈ టైంలో అంబులెన్స్ వస్తే ఎట్లా?
ఎందుకు బంద్ చేసినారు అని? ఎందుకు బంద్ చేసినారు? ఎక్కడ? ఎందుకు ట్రాఫిక్ పడింది అక్కడ?
పట్టి వచ్చింది, అది కమిటీ బండ్లు.